అంటే మా మా కళ్ళ ఊరు, మా పక్కల ఊరు.
ఒక ఒక- ఒక విషయం, నేను బాబు ట్రీట్మెంట్ కావాలా?
ట్రీట్మెంట్ కదా సార్, బాబు ఫుల్ కానీ ఇక్కడ ఫ్యాసిలిటీ బరాబర్ లేదు సార్.
ఒక ఒక్క చూడండి గారు, జాగ్రత్త తీసుకొని ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అందజేయండి. ఎందుకంటే ఎంతో దూరం వెళ్ళి మన హాస్పిటల్ మీకు బాబు విషయంలో పట్ల ప్రత్యేకమైన వైద్య సౌకర్యం అందించే బాధ్యత డాక్టర్స్. తప్పకుండా ట్రీట్మెంట్ ఇస్తారు. డ్యూటీ డాక్టర్ ఎవరు?
వేరే పిల్లలకి కూడా కావద్దని మా ఉద్దేశం అంతే సార్. కానీ ఇక్కడ ఏదో చేయాలి, మాకు పెద్దగా చేయాలి, మాకు విషయం లేదు.
ఏ బాబు, డ్యూటీ డాక్టర్ ఎవరు? ఏ బాబు, మీరు వెళ్ళండి వాళ్ళు.
ఇప్పుడు మాకు ఇక్కడ ఏం చేస్తలేము, ఎందుకంటే మా పిల్లలకి రేపు వేరే పిల్లలే కావద్దు సార్ అంతే.
వచ్చినప్పుడే వేరే పిల్లలు అట్లా కావద్దు కదా సార్.
చిన్న పిల్లలు సార్, ఫస్ట్ పాపాలు సార్. ఇక్కడ ఏంటంటే ఒక్కరి పెట్టిన ముగ్గురు నలుగురు వెంటిలేటర్ బరాబర్ లేదు, ఏం బరాబర్ లేదు సార్ అంతే.
ఇంత పెద్ద ఇంత పెద్ద హాస్పిటల్కి పది కిలోమీటర్ ఒక ఒక రూమ్ ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
డాక్టర్స్ ఉన్నారు సార్, వారు ట్రీట్మెంట్ ఇస్తారు. కానీ ప్రాబ్లం ఏంటంటే ఒకటే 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 రూమ్ లో ఎనభై మంది పిల్లలు.
ఏ ఫెసిలిటీ సరిగా లేదు. ఎనభై మంది పిల్లలు.
ఏం సార్ అది? మాకు మాకు ఆ స్తోమత లేక ఇక్కడికి వచ్చాం, లేకపోతే ఇంకా రాము మేము.
బాత్రూమ్ ఇబ్బంది, వాటర్ ఇబ్బంది, ఉండడానికి ఇబ్బంది, ఉండలేక ఒక్కరోజు సఫర్ అయితే ఒకరోజు నెల నెల
ఆ ప్రాబ్లం ఫుల్ ఉంది. చిన్న బాబు, త్రీ మంత్స్ బాబు, అసలు ఎట్లా అయిపోయిందంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. అసలు వెంటిలేటర్ బరాబర్ అసలు ఒకటే బెడ్కి
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది మేము వచ్చి ఇక్కడ.
ఇది వచ్చి టెన్ డేస్ టెన్ రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది.
మూడు నలుగురు పిల్లలు. ఏం సార్ అది?
బాత్రూమ్కి ఇబ్బంది, బయటికి పాడుకోవాలంటే
మేము మాకు మా స్తోమత ఉంటే ఇటు దాకా రాము. లేకపోతే కార్పొరేట్ హాస్పిటల్ పోతుండే, మాకు లేదు కదా. మేము డైలీ వేజెస్. మేము
స్తోమత లేకనే కదా సార్.
కొంచెం రిక్వెస్ట్ సార్ ఇది. Thanks for your given my time.
సరే, అట్లే ఉన్నారు. ఇబ్బంది.
కొంచెం చూడండి సార్, ప్లీజ్
సరే.
చూడండి సార్, ఇక మేము మీకు
కేర్ఫుల్. మీరు కొంచెం గవర్నమెంట్ గవర్నమెంట్
నాకు తొందర వాటర్ బాత్రూమ్ ఇబ్బంది
ఇక మీకు చెప్పకుండా ఇంకెవరు ఎవరికి చెప్పుకుంటాం
బరే బరే బరే. ఏ, ఏ, ఆపకు.
మన ఆగ్రహం మీ పిల్లలు ఉంటారు.
ఆగు. జరా నాయక్, జర నాయక్, నాయక్. ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, సూపరింటెండెంట్ ఉన్నారు, అందరూ కూడా మీ ఆవేదన, మీ కష్టం, మీ పిల్లల కష్టం చెప్పిండ్రు. అన్ని సమస్యలు పరిష్కారం చేస్తారు. మీరు ఇబ్బంది పడకుండా, ఎందుకంటే మేము కూడా టూ టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్కి వచ్చి టూ ఇయర్స్ అయిన గవర్నమెంట్కి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మార్పు కొరకు ఇచ్చి ముఖ్యమంత్రి గారికి అవకాశం, నాలాంటి మంత్రిగా నాకు అవకాశం ఇచ్చారు.
ఓకే ఓకే
తప్పకుండా మీకు ప్రాబ్లమ్స్ మీ మీ లే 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 నాయకు, మీకు చెప్తున్నా కదా, ఇవన్నీ విషయాలు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాము.
thank you sir. కానీ మా మా లెక్క వేరే పిల్లలకి కావద్దు
ఇలాంటి పొరపాటు జరగకుండా సరి చేస్తాము. కొంచెం మీరు టైం ఇవ్వండి బాబు. మీ సమస్య ఇప్పుడు ఇప్పుడు
సార్ మా
మీరు ఇప్పుడు
ఇది చూడండి బాబు, ఇప్పుడు నేను ఎందుకు వింటున్నా బాబు, నేను మీ మీ సమస్య అనేది మా సమస్య కాబట్టి
చిన్న
అంతే సార్.
వింటున్నా నేను.
మా బాధ్యత మీ బాధ్యత.
ఇప్పుడు ఇప్పుడు ఎవరిదైనా పిల్లలు ఇబ్బంది బాబు, కష్టం రాకుండా మేము చూసుకుంటాం. ఇక ముందు ఇటువంటి రిపీట్ కాకుండా మీ ప్రభుత్వంతో మాట్లాడతా, మంత్రిగా తప్పకుండా చూస్తాం.
కొంచెం కేర్ చూడండి సార్.
నేను మాట మాటిస్తాను.
మా చౌటుపల్లి సార్, మా భార్య ఏడు నెలలు, మూడు నెలలు ఎక్కువ ఉందని వచ్చినారు. వచ్చి టెన్ డేస్ అవుతుంది సార్, టెన్ డేస్ అవుతుంది.
ఇప్పుడు మీరు మీరు కన్సర్ట్ ఆర్ఎమ్మ గారు, ఏ, ఒక నిమిషం.